సార్, ఎలా ఉంది లోకేష్ గారు IT మినిస్టర్గా ఇప్పుడు ఎలా చేస్తున్నారు?
చాలా బాగుంది పరిపాలన అన్నిటికీ కూడాను. లోకేష్ గారిని కలిసాం ఈరోజు. మేము ఏదో స్టేట్ కమిటీలో డైరెక్టర్ అడిగాం, చూద్దామన్నారు, చేస్తా అన్నారు. పార్టీ ఆఫీస్లో పరిపాలన బాగుంది బాబు గారు కానీ లోకేష్ గారు.
అయితే లోకేష్ గారిని గతంలో IT minister గారు చూశారు, దాని తర్వాత యువగళం పాదయాత్ర చూశారు, మళ్ళీ ఇప్పుడు IT minister గారు చూస్తున్నారు. ఏం తేడా వచ్చింది లోకేష్ గారిలో?
ఇప్పుడు చాలా ప్రతి కార్యకర్తని, ప్రతి వాళ్ళని, చిన్నవాళ్ళని, పెద్దవాళ్ళని అందరినీ కలుపుకుని మాట్లాడుతున్నారు వినయంగాను. సమస్యలు అంటే పరిష్కారం చేస్తున్నారు. పథకాలు కానీ, మంచి కానీ, చెడ్డ కానీ, ఆర్థికంగా ఎవరైనా ఇబ్బంది వచ్చినా ప్రతి వాళ్ళని కలవమంటున్నారు, అన్ని కష్టాలు తీరుస్తానంటున్నారు. అది పరిస్థితి.
మరి లోకేష్ గారిని సీఎం క్యాండిడేట్ చూడాలనుకుంటున్నారు.
సీఎంగా చూడాలనుకుంటున్నాం రేపు నెక్స్ట్ సీఎంగా లోకేష్ బాబు గారు.
మరి చంద్రబాబు గారు
చంద్రబాబు గారిని కేంద్రంలో పంపిస్తాం. అది పరిస్థితి.
మొత్తంగా లోకేష్ గారికి మంత్రిగా ఆయనకి ఎన్ని మార్కులు వేస్తారు 10కి?
మొత్తం
లోకేష్ గారికి ఒక పార్టీ
10కి 9 మార్కులు వేస్తాం లోకేష్ గారు.
ఈరోజు ప్రజా దర్బార్కి వచ్చారు, ఎలా అనిపించింది? ఏంటి సమస్య?
అసలు కలుస్తామో కలవలేమో అనిపిస్తా ఉంది. ఇంతమంది జనాలు, ఇన్ని రకాల సమస్యను లోకేష్ గారు ఒక్కరే సక్రమంగా చూస్తారా చూడలేరా, సమస్య తన వరకు చేరుతుందా, సమస్య పరిష్కారం అవుతుందా అని అనుమానం అయితే కలుగుతుంది. ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే దాదాపు సమస్యలన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించినట్టువే ఉన్నాయి. నాకు కూడా అలాంటిది ఒక సమస్య. కానీ కింది స్థాయి అధికారులకు ఏమాత్రము చట్టమన్నా లేదంటే ప్రొసీజర్ అన్నా గౌరవం లేదు. ఒక సామాన్యుడు ఒక మండల స్థాయిలోను లేదు ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలోను లేదంటే ఒక జిల్లా స్థాయిలోనే సమస్య కోసం పోరాడతారు తప్ప ఆ కలెక్టర్ స్థాయి వరకు లేదా ఎస్పీ స్థాయి వరకు వెళ్ళి కూడా సమస్యలు పరిష్కారం కానేటివి పీజీఆర్ఎస్లు కొన్ని కోకొల్లలుగా ఉన్నాయి. ప్రజా దర్బార్ అని చెప్పేసి ఆ సమస్యలన్నీ నెత్తి తీసుకొని లోకేష్ గారు కూర్చుంటే ఆయన విలువైన సమయం మరి ఎలా కేటాయిస్తారో. నేను కూడా ఆ సమస్య గురించి కలవడానికి వచ్చాను. కనీసం నాకు అవకాశం దొరుకుతుందా లేదని నమ్మకం కూడా లేదు. సార్ పరిపాలన అయితే చాలా స్పష్టంగా ఉంది. సార్ ఆలోచన విధానం కానీ, సార్ యొక్క ఫ్యూచరిస్టిక్ ప్లాన్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ కెరీర్ గురించి కానీ, దాదాపు గత ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు ఏం జరిగినాయో వాటన్నిటిని సవరించేదానికి, వాటన్నిటిని పునరుద్ధరించేదానికి వీళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాల ఆలోచనలు బాగున్నాయి. కానీ దాదాపు ప్రభుత్వ అధికారులు,
దయచేసి వెహికల్స్ అన్ని కూడా సీకేలో వెళ్ళాలి సార్ పార్కింగ్. సార్, దయచేసి కార్లన్నీ కూడా పార్కింగ్ సీకేకి వెళ్ళాలి సార్.
మంచి మంచి ప్రభుత్వ అధికారం కలిగినటువంటి వ్యక్తులు వాటిని అమలుపరచడం లేదనేది నా అభిప్రాయం కాదు.
దయచేసి సీకేకి వెళ్ళిపోవాలి అందరూ కూడా.
ఈరోజు ప్రజా దర్బార్ జరుగుతుంది, వచ్చారు, లోకేష్ గారిని కలిసారు, ఎలా అనిపించింది? ఎక్కడి నుంచి వచ్చారు?
ఈరోజు నా పేరు శ్రీశైలపు మహానంది, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత నియోజకవర్గంలో అక్కడ నుండి ఇవాళ రావడం, మా లోకేష్ బాబు గారిని కలవడం. లోకేష్ బాబు గారిని కలిసినప్పుడు ముఖ్యంగా మేము మా బాధ, మా ఆవేదన లోకేష్ బాబు గారి దగ్గర చెప్పుకోవడం జరిగింది. సార్, పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూ పార్టీ అధికారంలో రావడానికి మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరంతరం కష్టపడ్డాం సార్. దయచేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీలో నుంచి జనసేనలోకి బీజేపీలోకి వచ్చి వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు సార్. దయచేసి మాలాంటి వారిని గుర్తించి మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మా కోసం మీరు కనుక్కొని, మా కోసం నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కనుక్కొని మాలాంటి వ్యక్తులకి మీరు నామినేట్ పోస్టులు ఇవ్వాలని చెప్పి ఇవాళ సార్ని అడగడం జరిగింది. లోకేష్ బాబు గారు చెప్పడం ఏంటంటే, మీరు వెళ్ళి ఫీల్డ్లో పని చేయమంటున్నారు సార్. ఫీల్డ్లో పనిచేసి మీ దగ్గరకు బయోడేటా వచ్చిందంటే మేము ఫీల్డ్లో పని చేయబట్టి మీ దగ్గర బయోడేటా వచ్చింది. కాబట్టి లోకేష్ బాబు గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, దయచేసి మాకన్నా వెనక నుంచి వచ్చినోడు, మా ముందు వైసీపీలో హవా నడిపినోడు ఇప్పుడు వచ్చి మళ్ళీ కూటమి ప్రభుత్వంలో మళ్ళీ పదవులు తీసుకుంటున్నాడు. రేషన్ డీలర్ వాడే, మళ్ళీ ఇంకా అనేక పదవులు, నామినేట్ పోస్టులు కూడా వైసీపీలోకి వచ్చి నామినేట్ పోస్టులు తీసుకొని వాళ్ళు మా ముందు ఈరోజు బోర్డులు పెట్టుకొని తిరుగుతున్నారు. కానీ మేము Chandrababu Naidu గారు సీఎం కావాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో, అక్కడ తెలంగాణ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్, అలాంటి కష్టపడినటువంటి కార్యకర్తలకి దయచేసి మీరు గుర్తించాలి సార్ అని చెప్పి ఇవాళ లోకేష్ బాబు గారిని వేడుకోవడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా నేను అన్నీ కూడా పరిష్కరించి చేస్తానమ్మా అని చెప్పడం జరిగింది. దయచేసి నేను అది పార్టీ ఆఫీస్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కోరేది ఒకటే ఒకటి సార్, మా బయోడేటా రాష్ట్రంలో తెలుసుకోండి, మేము అర్హులైతేనే మాకు పదవులు ఇవ్వండి, లేదంటే మమ్మల్ని పక్కన పెట్టండి అని కూడా మేము ఈ అందరికీ కూడా మేము మా బాధ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.